హాయ్ అందరికీ, పల్లెటూరులో భోగి ఎలా జరుగుతుందో ఈ వీడియోలో అయితే చూసేయండి. అందరికీ భోగి శుభాకాంక్షలు and welcome back to our channel. Bhogi రోజు పొద్దున లేచి చలిమంట అయితే వేస్తాము, అదే భోగి మంట అండి. అలానే ఆ రోజైతే మాకు గుడిలో దేవుడి కళ్యాణం ఉంటుంది. పొద్దున రెండు గంటల నుంచి పూజ అయితే స్టార్ట్ చేస్తారు. ఎప్పటిలాగే ధనుర్మాసం పూజ అది. అలానే పది గంటలకి లేదా పదకొండు గంటలకి అయితే కళ్యాణం స్టార్ట్ అవుతుంది. ఇదైతే తెల్లవారి ధనుర్మాస వ్రత పూజేనండి. ఈ రోజుతో ఇంకా లాస్ట్ కదా. ఇక ఈ రోజుతో అయితే ధనుర్మాస వ్రతం పూర్తయిపోయినట్టే. ఇక కళ్యాణమే ఉంది. ఈ రోజు అయితే బాగా చేశారు, చాలా అంటే చాలా బాగా చేశారు మాకు పూజ. ఊర్లో కూడా దేవుడి కళ్యాణం చేస్తారో లేదో కామెంట్ చేయండి. గోదాదేవిని అయితే ఎంత బాగా అలంకరిస్తారో మా ఊర్లో ఆ పంతులు గారు. సారి భోగికి అయితే నేను చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాను. ఎందుకంటే మిషన్ కుట్టాను ముందు రోజు నైట్ వరకు. మిషన్ కుట్టే వాళ్ళైతే ముందే అన్ని తేల్చుకోండి, నాలా భోగి రోజు వరకు చేసుకొని కూర్చోకండి. నేను ఆఖరికి భోగి రోజు కూడా స్టిచ్ చేశాను గుడికి వెళ్ళి వచ్చినాక. తర్వాత కళ్యాణంకి అయితే వెళ్ళడం కుదరలేదు, ఎందుకంటే మిషన్ కుట్టుకునే ఉన్నాను. నా వల్ల మళ్ళీ వాళ్ళు డ్రెస్సెస్ వేసుకోరని చెప్పి నేనైతే నేను గుడికి వెళ్ళకుండా వాళ్ళ కోసం అయితే స్టిచ్ చేశాను. ఈ గుడి విజయనగరం జిల్లా షుగర్ ఫ్యాక్టరీ దగ్గరలో ఉంటుందండి. మీకు అడ్రస్ కావాలంటే నేను కింద కామెంట్లో పిన్ చేస్తాను. లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. గుడిలో అయితే చాలా బాగా పాడతారు, కాకపోతే కాపీరైట్స్ వస్తాయని నేనైతే సాంగ్స్ యాడ్ చేయట్లేదు. చాలా అంటే చాలా బాగా పాడతారు, అలానే పూజలు కూడా మంచిగా చేస్తారు. మీకు ఎవరికైనా కావాలి రావాలి అనిపిస్తే ఎక్కువ ధనుర్మాసంలో రండి, లేకపోతే నార్మల్ అప్పుడు కూడా రావచ్చు. మీకు అడ్రస్ కావాలంటే నేను కామెంట్లో పిన్ చేస్తాను. గూగుల్లో సెర్చ్ చేసిన వేణుగోపాల స్వామి టెంపుల్ విజయనగరం జిల్లా షుగర్ ఫ్యాక్టరీని కొడితే వచ్చేస్తుంది, అడ్రస్ కంప్లీట్గా వచ్చేస్తుంది. అడ్రస్ చెప్పాలంటే విజయనగరం జిల్లా షుగర్ ఫ్యాక్టరీకి వస్తారు కదా, షుగర్ ఫ్యాక్టరీ నుంచి ఒక సెవెన్ కిలోమీటర్స్ లోనుకు ఉంటుంది. వెహికల్స్ అయితే దొరకడం కష్టం, కాకపోతే ఆటో వాళ్ళతో మాట్లాడుకుంటే వాళ్ళు వస్తారు, పర్వాలేదు. బైక్ అంటే ఇంకా చాలా ఈజీగా వచ్చేయచ్చు. షూట్ కూడా తీస్తున్నారు ఈ మధ్యన అయితే, వెడ్డింగ్ షూట్స్ చాలా జరుగుతున్నాయి ఈ గుడిలో. మనీ గట్రా ఏం కట్టాల్సిన అవసరం లేదు, కాకపోతే కొంచెం అడగాలి ఫస్ట్, ఇలా మేము ఫోటోషూట్ తీసుకుంటున్నాం తీసుకోవచ్చా అని. తీసుకోవచ్చు అంటారు. చాలా అంటే చాలా అయితే లొకేషన్ చాలా బాగుంటుంది టెంపుల్. మనం ఫోన్ తీసుకెళ్ళామనుకోండి టెంపుల్కి, ఫోన్ అయితే ఎలా ఉంటుంది, కాకపోతే ఫొటోస్ తీసుకునేవారు. ఎందుకంటే దేవుడిని దర్శించుకునేటప్పుడు మనస్ఫూర్తిగా దర్శనం చేసుకోండి అంటారు. ఫొటోస్ అయితే తీసుకుని ఉంటే అక్కడ రద్దీ కూడా ఎక్కువైపోద్ది అనేసి ఫోన్ అయితే ఫొటోస్ తీయనివ్వరు, ఫోన్ ఎలా ఉంటుంది. కానీ మీరు కూడా ఈ వీడియోలో చూసి దగ్గరగా వచ్చినట్టు ఫీల్ అయ్యి ఉంటే కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది. చా దేవుడిని చూడండి, గోదాదేవిని నీట్గా అలంకరించి అలా ఊపుతూ ఉంటే ఆ దేవుడికి సంతోషంగా ఉంటుందంట. ఊపుతున్నారు చూడండి, ఎంత బాగుందో అలంకరణ, చాలా అంటే చాలా నీట్గా చేశారు. ఉత్తర ద్వార దర్శనం రోజు అయితే ఇంకా బాగుంటుంది ఈ టెంపుల్, చాలా ఫేమస్ అయింది కూడా ఈ మధ్యనైతే ఇంకా బాగా టెంపుల్ అదే బాగా ఫేమస్ అవుతుంది. ఈ చ అదే ఈ టెంపుల్కి ఒక ఛానల్ ఉంది, యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ పేరు ఏంటి అంటే ఎస్విజిఎస్ వ్లాగ్స్, అంటే శ్రీ వేణుగోపాల స్వామి టెంపుల్ వ్లాగ్స్ ఏదో సంథింగ్ ఉంటుంది, ఎస్విజిఎస్ వ్లాగ్స్ అని కొడితే వస్తుంది.
ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ఫాలో అయిపోండి. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చూసేయండి. నా దగ్గర అయితే చాలా వీడియోస్ ఉన్నాయి. దేవుడి వీడియోస్ అయితే ఇంకా మరి లేవు, ఇవే లాస్ట్ వీడియోస్. అలానే నెక్స్ట్ ఇంకా సంక్రాంతి రోజు గేమ్స్ ఆడించినవి, కనుమ రోజు కనుమ కనుమ రోజు గేమ్స్ ఆడించినవి అవన్నీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు ఛానల్ ఫాలో అవ్వకపోతే ఇప్పుడే ఫాలో చేసేయండి. పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. స్టిచ్చింగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను కదా, అదే స్టిచ్ చేసిన ఫ్రాక్స్ అవైతే ఒక టూ త్రీ ఉన్నాయి. అవైతే ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ అయితే చేస్తాను. అంతవరకు ఫాలో అయిపోండి. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఎంత అంటే ఇంకా చెప్పలేము. వాయిస్ కూడా ఇంక ఏమి ఇవ్వాలో అర్థం అవ్వట్లేదు నాకు. చాలా అంటే చాలా బాగుంది దేవుణ్ణి. అలా త్రీ టైమ్స్ ఆ గుడి చుట్టూ తిప్పుతారు. త్రీ టైమ్స్లో ఇలా ఊపుకుంటూ తిప్పుతారు లాస్ట్ రోజు కాబట్టి. లో జరిగిన బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అలానే చెడు ఆలోచనలు తీసి భోగి మంటలు వేసేయండి. ఇయర్ అయితే కొత్తగా ఫ్రెష్ ఫ్రెష్గా స్టార్ట్ చేయండి. భోగి మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. మీకు ఏ సాంప్రదాయాలు ఆచారాలు ఉంటాయి కదా, అవి ఏంటో కూడా కామెంట్ చేసేయండి. ఇప్పుడు ఫ్యాషన్గా అయిపోయింది కదా భోగి పళ్ళు వేయడం, అది దిష్టి దిష్టి పోయినట్టునంట, ఫ్యాషన్ అయితే కాదండి. అది చేసుకోవడం ఒక అందుకు మంచిదేనంట. మీరు కూడా మీ పిల్లలు ఉంటే చేశారో లేదో కామెంట్ చేయండి. మేమైతే ఎవరు ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయలేదు, చూద్దాం ముందు ముందుకు అవుతుందేమో. అయితే సూపర్ డూపర్గా దర్శనం అయితే బాగా జరిగింది. అలానే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. గుడి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా వీడియోలో, వీలైనంత వరకు చూపించాను. కొంతమంది చిడతలు వేశారు, అలానే పంతులు గారే పాట పాడుతున్నారు. ఈ వీడియో అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి ఇంకా వాయిస్ ఎవరు ఇవ్వలేను, సో అర్థం చేసుకోండి. Thank you for watching. Bye bye. Subscribe చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేయకపోతే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.